హాయ్ అండి, hello, welcome back to my channel. నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ బ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్లాగు. అండ్ అలాగే ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ 5కి అయితే లేస్తానండి. ఇంకా పిల్లలకి కాలేజీలు స్కూళ్ళు అయితే ఓపెన్ అయిపోయినాయి కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5కి లేస్తే కనుక వంట అనేది అవ్వదు. 7 కల్లా క్యారేజీ రెడీ చేసేయాలి ఇద్దరికి. ఆటో వచ్చేది 7:20, ఒక్కోసారి 7:05కి 7:10 అట్లా వస్తారు. అంటే చాలామందిని ఎక్కించుకోవాలి కదా. ఫస్ట్ ఒక్కోసారి మా ఇంటికి వస్తారు, లేకపోతే 7:20 అలా వస్తారు, 7:05కి అలా వస్తారు కదా. నేనైతే 7 కల్లా క్యారేజ్ అయితే రెడీ చేసేసి ఉంచేస్తాను. చిన్న బాబుకి అయితే 7:25కి అయితే ఆటో వస్తుంది. ఇంకా వాడితో అయితే పెద్ద ప్రాబ్లం లేదు. పెద్ద ఆయనకైతే 7:05కి అలా వస్తుంది. ఇంకా సో అందుకని చెప్పేసి 7 కల్లా నేను లంచ్ బాక్స్లో అయితే అన్నీ ప్రిపేర్ చేసేయాలి కదా. ఇంకా ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. మా ఆఫ్టర్నూన్ వరకు నా ఇంటి పనులు అండ్ అలాగే నేనేం రెసిపీస్ చేశాను, పిల్లలకి లంచ్ బాక్స్ ఏం పెట్టాను ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను బయట ముగ్గు అయితే పెట్టేసుకున్నాను కదా. సరే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. రాగి జావ అయితే కాసానండి. మేమైతే రాగి జావలో మజ్జిగ వేసుకుని తాగుతాము. మరి మీరేం వేసుకుంటారు? కొంతమంది పాలు కూడా వేసుకుంటారు, పాలు బెల్లం కలిపి తాగుతారు మా చెల్లి వాళ్ళు అయితే. నాకైతే పాలు అయితే ఇష్టం ఉండదు, మజ్జిగ అయితే ఇష్టం. మజ్జిగ ఉప్పు వేసుకుని తాగుతామండి. నేను, మా పెద్దోడు, మా హస్బెండ్ కూడా తాగుతాము. చాలా అంటే ఇష్టం, చాలా అంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంక నేను అయితే ఇక్కడ రాగి జావ పలసగా అయితే కాజేస్తున్నాను. ఇది చిక్కగా అయితే మనకి తొందరగా డైజెషన్ అయితే అవ్వదు కదా, అందుకని చెప్పేసి నేను చాలా అంటే చాలా పలసగా కాస్తాను. తర్వాత ఇంకా పలసగా మజ్జిగ అయితే పోస్తానండి. ఇంకా మజ్జిగ కూడా పోసేసాను. ఇదైతే ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ రాగి జావ అయితే కాసి పక్కన పెట్టేసి ఉంచాను. ఈరోజు లంచ్లోకి అయితే నేను చేసిన రెసిపీస్ కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే లంచ్లోకి అయితే గోంగూర పచ్చిరొయ్యలు అయితే ఎగిరేసేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. సో ఇంకా పిల్లలకైతే మార్నింగే లంచ్ బాక్స్ పెట్టాలి కదా, సో అందుకని చెప్పేసి పచ్చిరొయ్యలు గోంగూర అయితే ఎగిరేసాను. పచ్చిరొయ్యలు తక్కువ, గోంగూర ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ మినపట్లు అయితే వేసేసాను. ఇడ్లీ వేస్తానంటే వద్దన్నారు, సో మినపట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. చట్నీ అయితే ఉంది. ఇంకా పిల్లలకి ఇలా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ మ్యాంగో పీసెస్ కూడా కట్ చేసి ఉంచాను, తింటారేమో అని చెప్పేసి వద్దంట, ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే రాత్రి పప్పు అయితే నానబోసుకున్నాను దోశలకి. దోశల పిండి అయితే గ్రైండర్ చేసేసి ఉంచేసాను. ఇప్పటి వరకు అయితే ఇడ్లీ పిండి ఉంది, ఇప్పుడైతే ఇడ్లీ పిండి అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఈ వారం రోజులకి సరిపడగా దోశల పిండి అయితే వేసేసుకున్నాను. వారంలో మధ్య మధ్యలో పెసరట్టు అని ఉప్మాని చేస్తాం కదా, సో దోశ పిండి అయితే గ్రైండర్ అయితే చేసేసాను. మళ్ళీ 4 రోజులు పోయిన తర్వాత ఇడ్లీ పిండి కూడా గ్రైండర్ వేద్దామని చెప్పేసి పుట్టి దోశల పిండి అయితేనే వేసేసానండి. ఇంక ఇదైతే గ్రైండర్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ పొద్దున్న మా పెద్దవాడిని బీరకాయలు తీసుకురా అని పొద్దుట 6కి అయితే మార్కెట్లో కూరగాయలు ఫ్రెష్గా వస్తాయి కదా, సో అందుకని చెప్పేసి తెప్పించానండి. బీరకాయలు చూసారు కదా, ఈ కేజీ బీరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంక ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టాలి. పచ్చిమిర్చి, బీరకాయలు, అలాగే కోడిగుడ్లు ఇవన్నీ తీసుకొచ్చాడండి పొద్దుటే వెళ్ళి మా పెద్దోడు 6కి. మాకు ఇక్కడ కొంచెం దూరం, నేను వెళ్దామన్నా ఇంకా నాకు ఇంట్లో పనే సరిపోద్ది, అందుకనే ఎర్లీ మార్నింగ్ 6కి అయితే మనకి మార్కెట్ ఓపెన్ అయిపోతుంది. సో ఫ్రెష్గా కూడా ఉంటాయండి కూరగాయలు, అందుకని చెప్పేసి పంపించాను వాడిని. బాగున్నాయి, బాగానే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడైతే పొద్దుట పిల్లలకి లంచ్ బాక్స్లోకి వచ్చేసి గోంగూర పచ్చడిలు అయితే ఎగిరి పెట్టాను కదా. ఇప్పుడు సాయంత్రానికి గుడ్లు పులుసు అయితే పెట్టేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు పెట్టేస్తున్నాను, ఇంకా రేపు శుక్రవారం కదా, గ్యాస్ స్టవ్ అన్నీ గ్యాస్ కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసుకొచ్చేస్తాను. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కూర వండేసుకుంటే ఇప్పుడు గిన్నెలతో పాటు గ్యాస్ స్టవ్ కూడా కంప్లీట్గా, అదే గ్యాస్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడ కూర అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ సాయంత్రం అయితే ఇవన్నీ కడుక్కు రావాలి కదా, అవ్వదు కదా అని చెప్పేసి ఇప్పుడే వండేస్తున్నానండి. ఇంకో రెండు చాలా గిన్నెలు అయితే ఉన్నాయి, ఇంక గిన్నెలు క్లీన్ చేసేసి ఈ లోపు మనకి కూర కూడా రెడీ అయిపోద్ది కదా. ఈ లోపు ఇంకా నేను గిన్నెలు అయితే కడిగేసుకుంటానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్ ఫైనల్లీ గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. ఇదిగోండి చాలా గిన్నెలు అయిపోయినాయి. ఇప్పుడైతే కిచెన్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకొచ్చేస్తాను. చాలా చిరాగ్గా చిరాగ్గా ఉంది కదా, ఇదంతా నీట్గా సర్దుకొచ్చేసి పప్పు అది గ్రైండర్ చేశాను కదా, అంతా పాడైంది. సో ఇదంతా నీట్గా క్లీన్ చేసుకొచ్చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇదేంటి అనుకుంటున్నారా? ఇదైతే అమ్మ ఆవకాయ పెట్టిందండి మొన్న సమ్మర్లో. అదైతే నేను ఇంకా జాడీకి అయితే ఎత్తలేదు, బకెట్లో పెట్టించేసింది, ప్లాస్టిక్ బకెట్లో. ఇప్పుడైతే నేను ఆ జాడీలు అవి కడిగి, అదే గాజు పావున్ సీసాలు అయితే కడిగి ఎండలో పెట్టొచ్చానండి. ఇప్పుడు అట్లకైతే తీస్తాను. ఇదేమో ఆవకాయ, ఇదిగోండి ఇది అంతా ఆవకాయ. ఒక జాడీ ఉంది కానీ నాకు జాడీలో క్యారీ చేయాలంటే కొంచెం భయము, అందుకని చెప్పేసి గాజు సీసాలు అయితే తీసుకున్నాను మార్కెట్లో. 2 సీసాలు, రెండు కలిపి 500కి ఇచ్చాడు. సో ఇప్పుడైతే రెండిట్లోకి ఎత్తుదాం పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇది వచ్చేసి టమాటా పచ్చడి అండి. టమాటా పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ఆవకాయ అయితే టేస్ట్ చేయలేదు కానీ ఉల్లి ఆవకాయ కూడా పెట్టింది చిన్న ముక్కల కింద, అది కూడా చాలా బాగుందండి. కానీ నాకైతే టమాటా పచ్చడి అయితే చాలా బాగా నచ్చేసిందండి.
ఇదిగోండి టమాటా పచ్చడి చక్కగా చాలా బాగుంది. మనకి చట్నీలు చేసుకోకపోతే ఈ టమాటా పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి ఇంకా నేను ఒక్కోసారి కుదరదు కదా మార్నింగ్ లంచ్ బాక్స్లో హడావిడిలో, ఇంక ఈ టమాటా పచ్చడి వేసుకుని అయితే తినేస్తున్నాము. ఇదొకటి. అండ్ అలాగే ఇంకా ఉల్లావకాయ ఒకటి ఇచ్చింది, చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది కూడా కొత్తది. మొన్న అంటే చిన్న మా పిల్లోడికి హేమంత్కి ఉల్లావకాయ అంటే ఇష్టం, వాడి కోసం అయితే పెట్టింది. ఇది ఈ గాజు బౌల్లో తీసేసి ఉంచేసాను. పప్పు ఆవకాయ వేసుకుని తిన్నానండి మొన్న అయితే. ఇంకా అసలు దీని ముందు ఏది సరిపోదు అన్నట్టుంది, అంత టేస్ట్గా ఉంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందులోకి అమ్మ పచ్చళ్ళు పెట్టడంలో ఎక్స్పర్ట్ అనుకుంటా, టేస్ట్ అయితే అదిరిపోతుంది అమ్మ పెట్టిన పచ్చళ్ళు. ఇదిగోండి ఇంకా జాడీలోకి అయితే గాజు సీసాలకి అయితే పచ్చడి అయితే ఇందులోంచి ఇందులోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. ప్లాస్టిక్ దాంట్లో ఉంచుకోకూడదు కదా, జాడీలోకి కానీ లేకపోతే గాజు బౌల్ గాజు దాంట్లో కానీ ఉంచుకోవాలి కదా అని చెప్పేసి ఇంక ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇవేనండి గాజు సీసాలు కొన్నానని చెప్పాను కదా. ఈ రెండు కలిపి 500కి ఇచ్చాడు. మరి ఎక్కువ తక్కువ నాకైతే బేరమాడటం అయితే రాదు. వాడు కొంచెం తగ్గించమన్నాను, 400కి ఇమ్మన్నాను. అసలు బేరం అయితే కుదరదు, మీకు నచ్చితే తీసుకోండి లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాడు. అంటే ఇది హోల్సేల్ మార్కెట్కి వెళ్ళానండి, వన్ టౌను, అక్కడ తీసుకున్నాను నేను. మరి ఇదైతే చాలా దలసరిగా ఉంది సీసా అయితే. ఇది కొంచెం అంటే మరి అంత దీనంత లేదు ఇదైతే, కాకపోతే మనకి సరిపోదని చెప్పేసి పెద్దదైతే తీసుకున్నాను, పెద్దగా సీసా. సో చూసారు కదా, ఇప్పుడైతే పచ్చడి అయితే దీని నిండా పెట్టేసుకుంటున్నాను. ఇంకో దాంట్లో పడితే టమాటా పచ్చడి పెడదాం అని చెప్పేసి అనుకుంటున్నాను, లేదంటే అలా ఉంటుందిలే అని చెప్పేసి ఎప్పుడైనా ఉపయోగపడుతుంది కదా గమ్మునే అని చెప్పేసి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ కూడా వేసుకోవాలి. అమ్మ అయితే ఆయిల్ తక్కువ వేసి ఇచ్చింది, ఎందుకంటే కారులో కుదుపులకి గమ్ముని మళ్ళీ అవంతా ఒలిగిపోద్ది అని చెప్పేసి ఆయిల్ అయితే తక్కువ వేసిస్తుంది ఎప్పుడు కూడా, నాకైనా చెల్లికైనా. ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకుంటాము. ఫ్రెండ్స్ ఇంకా ఫైనలీ నేనైతే కిచెన్ అయితే సర్దేసుకున్నాను. సో చూసారు కదా, పచ్చడి సీసాలు కూడా రెడీగా పెట్టేశాను అలా. ఇంకా ఇదిగోండి కిచెన్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేస్తానని చెప్పాను కదా. సో ఇలా నీట్గా అయితే కడిగేసుకున్నాను, ఆరిపోయింది. గ్యాస్ స్టవ్ అంతా నీట్గా కడిగేసుకున్నానండి. ఇంకా ఫ్రైడేకి నేను ఈరోజే ముందు రోజు ఇలా కడిగేసుకొని నీట్గా ఉంచుకుంటాను.
ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు నా డే వ్లాగు. మీ అందరికీ నచ్చినట్లయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి.